Praise the lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మహాకృప, దేవుని సన్నిధి నిత్యము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ఇది నన్ను దేవుడు మనకిస్తున్న వాగ్దానం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది నూట ఒకటి వచనం. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్టమార్గముల్లో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండు స్థలాల్లో కూర్చుండక, దివారాత్రములు ఆయన వాక్యాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు. కీర్తనకారుడు మనకు మొదటగానే మొదటి వచనంలోనే మొదటి కీర్తనలోనే కూడా మనకు రాయించి ఉంచాడు. ఎందుకంటే ఈ దుష్టలోకంలో మనం జీవిస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ కూడా పిలిచాడండి. మనల్ని అందరినీ కూడా ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, ఈ పాపం నుంచి విడుదల పొందండి, ఈ శాపం నుంచి విడుదల పొందండి. మిమ్మల్ని అందరినీ కూడా నేను పవిత్రులుగా చేస్తాను, పరిశుద్ధులుగా చేస్తాను. మీ అందరి కొరకు కూడా నా విలువైన రక్తాన్ని నేను దారబోసి ఉన్నానని ఆయన పిలిచాడు. ఆ పిలుపుని అందుకుని మనం అందరం కూడా ఆయన దగ్గరికి వచ్చాము. ఆయన రక్తంతో కడగబడ్డాం, పవిత్రంగా చేయబడ్డాం. తర్వాత మనం చేయవలసిందేంటి? ఆయన వాక్యాన్ని అనుసరించి నడాలి కదా. లేకపోతే ఈ దుష్టలోకంలో ఎన్నోసార్లు మనం కాలు జారిపోతాం, ఎన్నోసార్లు పడిపోతాం, తొట్టిల్లిపోతాం. కానీ నీతిమంతుడు ఏడు మార్లు పడినను మరలా తిరిగి లేపబడతాడని దేవుని వాక్యం ఉంది. ఎందుకంటే దేవుని ఏర్పాట్లో, దేవుని చిత్తంలో ఉన్నటువంటి వారు ఎటువంటి శ్రమలో ఉన్నప్పటికీ కూడా ఒకవేళ తొట్టిల్లిపోయినా పడిపోయినా మరలా దేవుడు చేపట్టుకుని పైకి లేవనెత్తుతాడండి. ఎందుకంటే ఆయన వాక్యాన్ని మనం అనుసరించి నడిస్తే మనము ఏమాత్రం కూడా పాపపు త్రోవల్లో, పాప మార్గములో మనం అనుసరించే వారంగా ఉండము. దివారాత్రములో ఆయన వాక్యాన్ని ధ్యానించిన మా వాడు మాత్రమే ధన్యుడు అని ఎందుకు చెప్పాడంటే, వాక్యం మన హృదయంలో లేకపోతే, వాక్యం నీలోనూ నీ హృదయంలోనూ నీ ఇంటను నీ నోటను నీ కంఠమునకును కూడా హారముగా ఉండాలని భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. నిజంగా ఆయన వాక్యం లేకపోతే ఈ పాపిష్టి లోకంలో మనం ఏదో విషయంలో మనం పడిపోతూ ఉంటాం. ఎప్పుడూ ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి, మన హృదయంలో భద్రపరుచుకుని ఉండాలి. ఆయన వాక్యమే మన త్రోవలకు దీపమైనదండి. మనం చీకటి మార్గంలో ఉండగా దేవుడు మనలను వెలిగించాడు. మనం అందరము కూడా ఇప్పుడు వెలుగు మార్గంలో నడుస్తున్నాం. అనేకసార్లు మనం చీకట్లోకి వెళ్ళే ప్రయత్నాలు చెయ్యకూడదు. మన వాక్య దేవుని వాక్యం మన హృదయంలో నిలిచి ఉంటే మనం చీకట్లోకి ఏమాత్రం కూడా వెళ్ళము. అందుకే కదా దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దు. దుష్టలోకంలో అనేకసార్లు మనల్ని దుష్టుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. అటువైపు ఇటువైపు చెడ్డ మాటల వైపు మనల్ని మళ్లించడానికి వాడు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని నువ్వు గ్రహించి లోకంతో స్నేహం చేయకుండా లోక స్నేహితులు నీకుంటే వారిని దూరం పెట్టి దేవుని వైపు వారిని నడిపించడానికి నువ్వు ఇష్టపడినట్లయితే, దేవుని వాక్యానుసారంగా నీవు జీవించినట్లయితే నీవు ఎంత మాత్రం కూడా తొట్టిల్లిపోవు. దేవుడు ఆయన వాక్యము మన హృదయంలో మన ఎల్లప్పుడూ కూడా మనం భద్రపరచుకుని ఆ వాక్య ప్రకారంగా మనం అనుసరించి నడుచుకున్నట్లయితే ఎంత మాత్రం మనం తొట్టిల్లిపోము. ఈ లోక సంబంధంగా మనం జీవించమండి. ఎందుకంటే దేవుడు జీవాహారంగా మనకున్నాడు. జీవాహారము నేనే అని చెప్పాడండి. ఆ జీవాహారం మనం ప్రతిరోజు భుజించినట్లయితే మన ఆత్మలకు నెమ్మది కలుగుతుంది. మనం ఎటువంటి శోధనలో ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి అపాయంలో మనం ఉన్నప్పటికీ కూడా, మనం ఎటువంటి కష్టంలో ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి సమస్యలతో ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యము మనల్ని బలపరుస్తుంది, మనలను ధైర్యపరుస్తుంది, మనలను మంచి త్రోవలో నడిపిస్తుంది. అటువంటి వాక్యాన్ని ప్రతిరోజు నువ్వు విను, ధ్యానించు. దేవుని వాక్య ప్రకారంగా జీవించటానికి మంచి నిర్ణయం తీసుకో. గత సంవత్సరాలన్నీ ఒకవేళ కాలు జారిపోయేవేమో, అనేకసార్లు తొట్టిల్లిపోయేవేమో, అనేకసార్లు పాపంలోనికి నువ్వు వెలిగి వెళ్ళిపోయేవేమో, ఈ సంవత్సరంలో గొప్ప తీర్మానం చేసుకుని, దేవా నీ వాక్యానుసారంగా నేను జీవిస్తాను, నీ వాక్యమే నన్ను నడిపిస్తుంది, మంచి త్రోవలో నేను నడుస్తానని ఒక నిర్దిష్టమైన తీర్మానంతో దేవుని వాక్యాన్ని దివారాత్రములో ధ్యానిస్తూ ఆయన ఆయన గవిని యొద్ద నువ్వు కాచుకుని ఉన్నట్లయితే మనము నానాటికి బలాభివృద్ధి నొందుతాం. పచ్చని ఒలివ చెట్టు ఏ విధంగా చిగురిస్తూ ఏ విధంగా ఫలభరితంగా ఉంటుందో మనం మన కుటుంబం మనము కూడా అట్టి రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి కృప నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక.